ఎత్తున తరలి వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా ప్రత్యేకంగా అన్ని కాలేజీ నుంచి కూడా చాలా మంది రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఏమంటే భవిష్యత్తు మీది కాబట్టి, మీరు కూడా ఆలోచించినారు కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీరు సపోర్ట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యంగా పార్టీ పరంగా చేసేది కాదు ఇది. ఎంతసేపు ఉన్న స్టూడెంట్సే పెద్దగా ఉద్యమించే పరిస్థితి ఉంది, ఎంతైనా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను. రాష్ట్రంలోనే 17 కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అయినా ఏదున్నా ఆ 17 కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేసేదానికి కాకుండా మనమంతా కూడా అడ్డుకునే పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నడిచే కూడా ప్రైవేట్ పరం చేసేట్టున్నాడు చంద్రబాబు నాయుడు. 5 కాలేజీలు నడిచే కాలేజీలు కూడా ప్రభుత్వ పరం చేసే ప్రైవేట్ పరంగా చేసేసి ఏదో ఆదాయాన్ని పొందాలని చూస్తా ఉన్న పరిస్థితి ఉంది. ఏదంటే చాలా మందికి ఈ విషయాలు తెలియదు. ప్రైవేట్ పరం చేస్తే వాళ్ళకి ఆదాయం ఉంటుంది, ఎవరికి? ప్రభుత్వం నడిపే వాళ్ళకి. అది ఆలోచించుకోవాలా, ప్రతి స్టూడెంట్స్ కూడా ఆలోచించుకోవాలా. ఎంతసేపు ఉన్న పార్టీ పరంగా అంటే మేము పోరాడతాం, మాకు తప్పదు కాబట్టి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు తెచ్చినారు కాబట్టి మేము తప్పకుండా పోరాటం చేయాల్సి వస్తుంది, చేస్తాం. అది కాదు కావాల్సి ఉండేది, భవిష్యత్తు ఎవరిది? మీ భవిష్యత్తు మీది. రేపు ఏదున్నా కూడా ఎంబీబీఎస్ చదవాలన్నా కూడా, డాక్టర్ కావాలన్నా, ఇంకా పేదలకు సహాయ సహకారం అందించాలన్నా, అన్ని విధాలుగా మీ ఆశలు నెరవేరాలన్నా, మీ తల్లిదండ్రుల ఆశలు నెరవేరాలన్నా కూడా మీరు ముందుండి పనిచేసేదానికి స్టూడెంట్స్ కంకణం పట్టుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యంగా విద్యా వైద్యం మీద ఎవరు మొదట పేదరికానికి సహకరించినారంటే రాజశేఖర రెడ్డి గారు. ఈ విధానాన్ని తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఏదున్నా కూడా రాజశేఖర రెడ్డి గారు పేదల దృష్టిలో పెట్టుకొని ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినారు ఆ రోజుల్లో. దాంతో పాటు పేదలకు అండగా నిలబడి వైద్యాన్ని కూడా ఉచితంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ రెండే చాలు. ఇప్పుడు ప్రజలకు ఏం కావాలా? వైద్యం విద్య ఇస్తే, వైద్య విద్య ఇస్తే అన్ని విధాలుగా పేద కుటుంబాలన్నీ బాగుపడతాయి, వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా కొడుకులను ఎంతో ఉన్నత స్థాయి తీసుకోవాలని చూస్తూ ఉంటారు. ఆ పరిస్థితుల్లో మీరంతా కూడా అన్ని విధాలుగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఏదున్నా కూడా వైద్య పరంగా అందరూ కూడా ఎంబీబీఎస్ సీట్లు ఇవ్వాలా, అందరూ కూడా చదువుకోవాలా, పేదవాళ్ళందరూ కూడా చదువుకోవాలని చెప్పేసి ఒక ఆశతో సంకల్పంతో ముందుకు తీసుకొచ్చారని కూడా మీ అందరూ గమనించాలా. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు విజన్ ఉన్న వ్యక్తి ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి 17 కాలేజీలో దమ్మున్నవాడు కాబట్టి తీసుకురావడం జరిగింది. అదే 45 ఏళ్ల ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ 45 ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్న వ్యక్తి ఏ 14 ఏళ్ల 16 ఏళ్ల పరిపాలనలో ఎప్పుడైనా కానీ మెడికల్ కాలేజ్ గురించి ఆలోచించాడా? పేదల గురించి ఆలోచించాడా? రైతుల గురించి ఆలోచించాడా? ఏ విధంగా కూడా ఆలోచించే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేదు. ఎంతసేపు ఉన్న అబద్ధాలు చెప్పాలా, అధికారం నాకు రావాలా, అధికారం వచ్చినాక పేదల్ని మర్చిపోవాలా, ప్రజల్ని మర్చిపోవాలా, రైతులు మర్చిపోవాలా, స్టూడెంట్స్ మర్చిపోవాలా అనే విధానంతో ముందుకు పోతా ఉన్నాడు. ఇన్నిసార్లు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినా కూడా ప్రజలు మళ్ళీ ఎందుకు ఈసారి నమ్మినారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో ఎంత ఇదిగా పరిపాలిస్తున్నా అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. కరోనా వస్తే కూడా అందరికి సహకారంగా నిలబడినాడు. అదే కాకుండా వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చినాడు. అన్ని రకాలుగా మీ భవిష్యత్తు గురించి ఆలోచించిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాడు. మన జగన్మోహన్ రెడ్డి కష్టపడి 17 కాలేజీలు తీసుకొస్తే 5 కాలేజీలు ఆల్రెడీగా స్టార్ట్ అయితే ఇంకా 12 కాలేజీలో 2 కాలేజీలు రెడీ అయిపోతే ఇంకా 10 కాలేజీలు కట్టేదానికి కూడా చంద్రబాబు నాయుడు కావడం లేదా అని అడుగుతున్నాను. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపుగా 2,70,000 కోట్లు పేదలకి సహకారం ఇచ్చినాడు ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా. మళ్ళీ దాంట్లో ఎంత కావాలి మనకి? 5,000 కోట్లు. 5,000 కోట్లు ఈ రోజు చంద్రబాబు నాయుడుకి ఏం లెక్కలేదు. ఎందుకంటే 2 లక్షల అప్పు చేసినాడు కానీ కాలేజీ గురించి ఆలోచించారు. 2 లక్షల కోట్లు అప్పు చేసినాడు ఇప్పటికే ఈ సంవత్సరం కాలంలో. మరి ఆ 2 లక్షల కోట్లు అప్పు చేస్తే 5,000 రూపాయలు 5,000 కోట్లు ఖర్చు పెట్టడానికి ఈడ వెనక ముందు చూస్తానన్నా అంటే ఇది మీరు ప్రతి వారు ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలా. అన్ని ఇచ్చిన మాటలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చరా చంద్రబాబు నాయుడు గారు. ఎంతసేపు ఉన్నా పీపీపీ పద్ధతిలో పోదామంటారు కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల్లో స్టూడెంట్స్ ద్వారా అందరూ కూడా ఎన్నో ఉద్యమాలు చేశారు. ఆదరణలో కూడా ఎస్ఎఫ్ఐ తరఫున కూడా ఉద్యమాలు చేశారు కూడా చూసాం మనము. ఏదంటే నోబెల్ కాలేజ్ కూడా పోయింటే వారు కేసులు పెట్టే పరిస్థితి చేశారు. ఇంత అధ్వానంగా ఈ రోజు ప్రభుత్వం నడుస్తా ఉంది. రాష్ట్రంలో అరాచకపాలు నడుస్తా ఉంది. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వ పరంగా ఏదైనా చేస్తాం, మంచి చేస్తామనే ఆలోచన వారికి ఎప్పుడు రాదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా మనం ఉద్యమం రూపంలోనే మనం సాధించుకోవాలా. ప్రభుత్వ పరంగా నడపడానికి మెడికల్ కాలేజీ మనమంతా కూడా కార్యకర్తతో పనిచేస్తే తప్ప జరిగే పని లేదని చెప్పేసి కూడా మీ అందరికి తెలుసు. ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఏ విధంగా కూడా ఆలోచిస్తే కూడా ఆయన విజన్ ఉన్న వ్యక్తిగా మాట్లాడతాడు కానీ విజన్ ఉన్న వ్యక్తిగా మాట్లాడచ్చాము కానీ విజనే లేదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఆయన ఆలోచన పేదలు, రైతులు, విద్యార్థులు ఏ విధంగా వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి పాదయాత్రలో పోయినప్పుడు వాళ్ళ కష్టాలు తెలుసుకున్నారు కాబట్టి ఈ పొద్దు 17 కాలేజీ శ్రీకారం చుట్టా అని చెప్పేసి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే ఇన్నేళ్లలో 12 కాలేజీలే ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి 17 కాలేజీలు తీసుకొచ్చినా అంటే ఆయనలో గొప్పతనం ఎంత ఉందని చెప్పేసి కూడా ప్రతి వారు ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎంతసేపు ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతా కూడా ఏమైనా మాట్లాడుతూ ఉన్నారా? ఎవరు ఆదాయం వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరు సంపద వాళ్ళు చూసుకుంటున్నారు. ఏదున్నా కూడా ఆ పార్టీ బాగుండాలా, కార్యకర్తలు బాగుండాలా, ఆ పార్టీ నాయకులు బాగుండాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ పేదల గురించి ఆలోచించే, పేద విద్యార్థుల గురించి ఆలోచించే పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు, ఈ కూటమికి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది.